నమస్తే, నేను మీ Nagesh Gangula. నువ్వు నాకు ఈ పని చేసి పెట్టు, ప్రతిఫలంగా నేను నీకు ఇంకో పని చేసి పెడతాను. దీన్నేమంటారు? దీన్నే క్విడ్ ప్రో కో అంటారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఎలక్ట్రోరల్ బాండ్ వ్యవహారంలో BJP నేటి వరకు చేసింది ఇదే. ఇంత స్పష్టంగా BJP పేరు చెప్పడానికి కారణం ఏంటంటే, అసలు ఈ ఎలక్ట్రోరల్ బాండ్ వ్యవహారం అందుబాటులోకి తీసుకొచ్చింది బీజేపీనే, లాభపడింది బీజేపీనే. గుర్తు తెలియని వ్యక్తుల అకౌంట్ల నుంచి వేల కోట్ల రూపాయలు వచ్చి పడింది కూడా BJP వారి అకౌంట్లలోకే. ప్రతిఫలంగా వారికి BJP ఏం చేసిందో, ఎలా చేసిందో, ఏ లాభం కట్టబెట్టిందో, ఎవరికి కట్టబెట్టిందో తెలియకుండా చేసేదే ఈ ఎలక్ట్రోరల్ బాండ్ వ్యవహారం. భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ క్విడ్ ప్రోకో తరహా వ్యవహారంలో సరైన తీర్పు ద్వారా BJP ఆగడాలకు చెక్ పెట్టింది. ఈ మధ్యనే ఎలక్ట్రోరల్ బాండ్స్ని రద్దు చేస్తూ చారిత్రాత్మకమైన తీర్పుని వెలువరించింది. ఈ తీర్పు అటు కేంద్రంలోని బీజేపీతో పాటు ఇటు పలు ప్రాంతీయ పార్టీలకు గొడ్డలి పెట్టులా మారింది. అధికారికంగా అవినీతికి పాల్పడుతున్న పార్టీలకు ఈ తీర్పుతో చెంప చెల్లుమనిపించినట్లయింది. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైన ఈ ఎలక్ట్రోరల్ బాండ్స్ని రద్దు చేస్తున్నామని, ఈ బాండ్స్ ద్వారా ఎవరెవరు రాజకీయ పార్టీలకు ఫండ్స్ సమకూర్చుతున్నారనేది సీక్రెట్గా ఉంచడాన్ని తప్పుపట్టింది supreme court. Article nineteen one A ప్రకారం సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుందని సుప్రీంకోర్టు ఈ తీర్పులో పేర్కొంది. ఈ తీర్పు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంతో పాటు ఇంతవరకు పడిన ఆర్థిక గండిని పూడ్చడానికి, ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడడానికి, మరీ ముఖ్యంగా ఎన్నికల్లో ఆర్థిక వ్యవహారాలతో మ్యానిపులేట్ చేయడాన్ని అరికట్టడానికి కొంతవరకు దోహదపడుతుంది. ఇంతకీ ఈ electroral bonds అంటే ఏమిటి, ఇవి ఎలా పనిచేస్తున్నాయి అనే సందేహం మీకు వస్తుంది కదా, అది నాకు అర్థమైంది. అది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలా వివరిస్తాను. మీ అకౌంట్లోకి, అంటే సాధారణ పౌరుల అకౌంట్లోకి ఐదు లక్షల అమౌంట్ వచ్చేందనుకోండి, ఎవరైనా వేశారనుకోండి, వెంటనే మీ అకౌంట్ని ఫ్రీజ్ చేసి మిమ్మల్ని మీ బ్యాంక్ మేనేజర్ని కలవమని మీకు మెసేజ్ అందుతుంది. బ్యాంకుకు వెళ్ళాక మేనేజర్ అడిగే ప్రశ్నలకు మీరు సమాధానాలు ఇవ్వాల్సి వస్తుంది. ఆ డబ్బు ఎక్కడ నుంచి, ఎవరి నుంచి, ఎలా, ఎందుకు వచ్చాయో చెప్పాల్సి ఉంటుంది. ఒక సామాన్యుడి అకౌంట్లో తన సొంత భూమి అమ్ముకోగా వచ్చిన లక్ష రెండు లక్షల రూపాయలు కూడా తన అకౌంట్లో పడినా కూడా ఇదే పరిస్థితి వస్తుంది. కానీ రాజకీయ పార్టీలకు ఫండ్ రూపంలో, అది కూడా electroral bonds రూపంలో వేల కోట్ల రూపాయలు పంపించినా కూడా ఎవరు ఎందుకు, ఏంటి అన్న ఒక్క ప్రశ్న కూడా వేయకుండా అకౌంట్లోకి మనీ పంపించే ఏర్పాటే ఈ విధానం. ఇలా ఎవరైతే అమౌంట్ పంపుతారో వారికి పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. ఇదంతా చట్టబద్ధమైన వ్యవహారం చేసేశారు. ఉదాహరణకు రామయ్య అనే వ్యక్తి ఒక ప్రధాన పార్టీకి ఫండ్గా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనుకుంటే అప్పుడు ఆ రామయ్య స్టేట్ బ్యాంకుకి వెళ్ళి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి ఎలక్ట్రోరల్ బాండ్ కొంటాడు. అప్పుడు స్టేట్ బ్యాంకు అతని వివరాలు నమోదు చేసుకుంటుందే కానీ ఆ వివరాలను ఆ రాజకీయ పార్టీకి చెప్పాల్సిన అవసరం లేదు. రామయ్య ఫండ్ ఇచ్చినందుకు గాను అతనికి పన్ను మినహాయింపుని కూడా ఇస్తుంది. రామయ్యకి రాజకీయ పార్టీకి మధ్య బ్యాంకు ఉంటుంది. మరి రామయ్య పేరు కానీ రామయ్యకు సంబంధించిన ఇతర ఏ వివరాలు కూడా లేకుండా బ్యాంకే స్వయంగా ఆ రాజకీయ పార్టీకి అన్నోన్ ఫండ్స్ పేరుతో ఆ మొత్తాన్ని తన అకౌంట్ నుంచి పంపుతుంది. అలాగే ఆ రాజకీయ పార్టీ కూడా అమౌంట్కు సంబంధించి ఎటువంటి ట్యాక్స్లు ఎవ్వరికీ చెల్లించదు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో కానీ ఎన్నికల ఆడిట్ రిపోర్టులలో కానీ వెల్లడించదు. కేవలం ఎన్నికల సమయంలో ఎన్నికల కమిషన్కి నాకు ఈ ఏడాది గుర్తు తెలియని వ్యక్తుల నుంచి ఫలానా మొత్తం విరాళంగా వచ్చిందని మాత్రమే చెబుతుంది తప్ప ఇంకా ఏ వివరాలు ఇవ్వదు. నిజానికి ఆ వ్యక్తి పేరు ఆ రాజకీయ పార్టీకి కూడా తెలీదు. ఇప్పుడు మీకు కలిగే సందేహం ఏంటంటే ఎవరు ఫండ్ చేస్తున్నారో చెప్పకపోవడం, వారికి ట్యాక్స్ మినహాయింపు ఇవ్వడం మంచిదే కదా అనిపిస్తుంది. కానీ మరో కోణంలో చూస్తే అసలు విషయం మీకు బోధపడుతుంది. దానికి కూడా ఉదాహరణ చెప్తాను, మీకు సులభంగా అర్థమయ్యేలా చెప్తాను. ఉదాహరణకి మీకు పార్టీ ఫండ్గా మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తాను, నాకు ఫైబర్ నెట్కు సంబంధించిన రెండు వేల కోట్ల విలువైన కాంట్రాక్ట్ని వెయ్యి కోట్లకే ఇప్పించండి అన్నాడు అనుకుందాం. అప్పుడు ఆ కాంట్రాక్ట్ని అధికారంలో ఉన్నవారు అతనికి కట్టబెట్టేస్తారు. బదులుగా సదరు వ్యక్తి అనుకున్న ఒప్పందం ప్రకారం స్టేట్ బ్యాంకుకి వెళ్ళి మూడు వందల కోట్లకి electroral bonds కొంటాడు. ఇంతకు ముందే నేను చెప్పినట్లు ఆ బ్యాంకు గుర్తు తెలియని వ్యక్తి నుంచి మీకు మూడు వందల కోట్లు వచ్చాయని ఆ పార్టీకి తన అకౌంట్ నుంచి ఆ మొత్తాన్ని పంపుతుంది. ఒకవేళ ఏ పౌరుడైనా ఇంకెవరైనా సరే భవిష్యత్తులో ఆర్టీఏ చట్టం కింద వివరాలు కావాలని అప్లికేషన్ పెట్టినా కూడా ఆ మొత్తం గుర్తు తెలియని వ్యక్తులు పంపారనే సమాధానమే తప్ప మిగతా ఏ వివరాలు మాకు తెలియవనే సమాధానమే వస్తుంది. ఎన్నికల కమిషన్ కూడా ఈ వివరాలు తెలియక బిక్కమొహం వేస్తుంది. ఒకసారి ఆలోచించండి, ఆ మూడు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు తమ అకౌంట్లో వేశారో నిజంగా ఆ రాజకీయ పార్టీకి తెలియదా?
తెలుసు, కానీ చెప్పాల్సిన అవసరం వారికి లేదు. మరి ఇప్పుడేమంటారు? ఈ విధానం సరైందేనా? మరి మనల్ని ఇంతలా ఫూల్స్ని చేస్తున్న ఈ electroral bonds పద్ధతిని రెండు వేల పదిహేడులో అమల్లోకి తెచ్చింది సాక్షాత్తు మోడీ ప్రభుత్వమే. ఇలా ఈ పద్ధతి ప్రవేశపెట్టి అప్పుడే ఆరేళ్ళు అయ్యింది. అంటే ఈ ఆరేళ్ళు వచ్చిన ఫండ్స్కి ట్యాక్సులు ఉండవు, లెక్క చెప్పాల్సిన అవసరము ఉండదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో అన్ని పార్టీలకు కలిపి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఈ electroral bonds రూపంలో వచ్చి పడ్డాయి. మరి ఇందులో BJP కి ఎంత మొత్తంలో వచ్చి పడ్డాయో ఊహించగలరా? మీరు ఎంత ఊహించినా మీ ఊహకి అందదు. అన్ని పార్టీలకు కలిపి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు వస్తే అందులో BJP కి వచ్చిన మొత్తం ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు. మిగిలిన అన్ని పార్టీలకు కలిపి వచ్చిన మొత్తం కేవలం నూట ముప్పై ఒక్క కోట్లు. అంటే అన్ని పార్టీలకు కలిపి వచ్చిన మొత్తం దానికంటే BJP కి వచ్చిన మొత్తం ఐదు రెట్లు ఎక్కువ. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కనుక ఏ ఏ పార్టీలకు electroral bonds రూపంలో ఎంతెంత వచ్చాయో గణాంకాలు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంది. BJP ఈ విధానాన్ని తెచ్చి తేగానే అంటే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో BJP ఖాతాలో రెండు వందల పది కోట్లు వచ్చి వాలిపోయాయి. అదే ఏడాది కాంగ్రెస్ పార్టీకి ఐదు కోట్లు వచ్చాయి. మిగిలిన అన్ని పార్టీలకు నామమాత్రంగా వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి గాను BJP కి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు వస్తే కాంగ్రెస్కి మూడు వందల ఎనభై మూడు కోట్లు వచ్చాయి. ఎలక్షన్ జరిగిన ఏడాది రెండు వేల పంతొమ్మిది ఇరవైలో BJP కి రెండు వేల ఐదు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు, కాంగ్రెస్ పార్టీకి మూడు వందల పదిహేడు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి గాను BJP కి ఇరవై రెండు కోట్ల రూపాయలు వచ్చేస్తే కాంగ్రెస్ పదివేల కోట్ల రూపాయలు పొందగలిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో BJP వెయ్యి ముప్పై మూడు కోట్లయితే కాంగ్రెస్ రెండు వందల ముప్పై ఆరు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి BJP పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లయితే కాంగ్రెస్ నూట డెబ్బై ఐదు కోట్లు తెచ్చుకుంది. మొత్తంగా చూసుకుంటే ఈ ఆరేళ్ల కాలానికి అన్ని పార్టీలకు కలిపి ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు వస్తే అందులో BJP కి వచ్చిన మొత్తం అక్షరాల ఆరు వేల ఐదు వందల అరవై ఆరు పాయింట్ ఒకటి రెండు నాలుగు తొమ్మిది కోట్ల రూపాయలు. ఇవన్నీ విరాళంగా వచ్చిన మొత్తాలే. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను మొత్తం విరాళాలలో BJP పొందిన విరాళం వాటా ఎంతో తెలుసా? తొంభై శాతం. ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చింది ఎవరంటే అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రీఫార్మ్స్ అనే ఏడిఆర్ అనే సంస్థ. Supreme court ఈ రోజున ఇంత చారిత్రాత్మకమైన తీర్పు ఇవ్వడానికి మూల కారణం ఈ ఏడిఆర్ అనే సంస్థ వేసిన పిటిషనే.
న్యాయ పోరాటం చేసి గెలిచి మనల్ని గెలిపించిన ఈ ఏడీఆర్ సంస్థ ఏంటన్నది తెలుసుకుందాం. ప్రజాస్వామ్యంలో ధన ప్రవాహాన్ని తగ్గించి ఎన్నికలు పారదర్శకంగా జరిగేలా చూడాలన్న లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కొంతమంది విద్యా సంస్థల అధినేతలు నడుం బిగించి ఏర్పాటు చేసిన నాన్ ప్రాఫిట్ అసోసియేషనే ఈ ఏడీఆర్. ఏడీఆర్ అంటే ఇంతకు ముందు చెప్పినట్లుగా అసోసియేషన్ ఫర్ డెమోక్రాటిక్ రీఫార్మ్స్ అనే అర్థం. మీరు కూడా ఒకసారి ఈ ఏడీఆర్ బ్లాగ్ ఓపెన్ చేసి చూడండి. మిమ్మల్ని నివ్వెరపరిచే పచ్చి నిజాలు చాలానే దర్శనమిస్తాయి. గత రెండు దశాబ్దాలుగా ఎన్నికల్లో సంస్కరణలు తేవడంలో ఈ ఏడీఆర్ ముఖ్య భూమిక పోషించింది. కేంద్ర ఎన్నికల కమిషన్ మరియు controller and auditor general recommendations ఇచ్చే నివేదికలను ఆధారంగా చేసుకుని రాజకీయ పార్టీలకు వచ్చే విరాళాలను కూలంకషంగా విశ్లేషించి ప్రజల ముందు బహిర్గతం చేస్తుంది ఈ ఏడీఆర్. ఎన్నికలకు ముందు కూడా ప్రతి లీడర్ని అధ్యయనం చేసి వారిపై ఎన్ని కేసులు ఉన్నాయి, వారి ఆస్తులు ఎప్పుడెప్పుడు ఎలా వృద్ధి చెందుతూ వచ్చాయో గణాంకాలతో సహా ప్రజల ముందు ఉంచుతుంది. వీటిని ఆధారంగా చేసుకునే చాలా వరకు ప్రఖ్యాత మీడియా సంస్థలు, అటు పత్రికలు కావచ్చు, ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఎన్నికల కథనాలు ప్రచురిస్తాయి, ప్రసారం చేస్తాయి. ఇప్పుడు ఈ electroral bonds అప్రజాస్వామికమని సుప్రీంకోర్టులో వాదించి నిరూపించడం ద్వారా నేడు హీరోగా నిలిచింది ఈ ఏడీఆర్. నిజానికి రెండు వేల పదిహేడులోనే ఏడీఆర్ ఈ electroral bonds కేసుని సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది. ఏడీఆర్తో పాటుగా సిపిఐఎం మరియు కాంగ్రెస్ నేత జయా ఠాకూర్లు కూడా సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేశారు. ఏడీఆర్, సిపిఐఎం, జయా ఠాకూర్ల పోరాట ఫలితంగానే ఈరోజు ఈ తీర్పు వచ్చింది. ఈ electroral bonds అమల్లోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు ఎవరెవరు విరాళాలు ఇచ్చారన్న వివరాలను మూడు వారాల్లోగా ఎలక్షన్ కమిషన్కు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించాల్సిందేనని సుప్రీంకోర్టు తన తీర్పులో ఆదేశించింది. ఈ వివరాలను రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడులోగా ఎన్నికల సంఘం తన వెబ్సైట్లో పొందుపరచాలని కోర్టు తెలిపింది. ఈ వివరాలను ఇలా పొందుపరచడం మూలాన ఏ పార్టీకి ఏ ఏ వ్యక్తులు ఏ ఏ ఉద్దేశంతో ఈ నిధులను విరాళాలుగా సమకూర్చారన్నది బయటపడనున్నదన్నమాట. అదే జరిగిన నాడు పాలకులు, అధికార పార్టీలు చేసిన క్విడ్ ప్రోకో వ్యవహారాలు బహిర్గతమయ్యే అవకాశం పుష్కలంగా ఉంటుంది. ఈ చర్యతో సార్వత్రిక ఎన్నికలకు ముందు దేశ ప్రజలకు అటు సుప్రీంకోర్టు, ఇటు ఎన్నికల కమిషన్ శ్వేతపత్రం అందించినట్లవుతుంది. అందుకే భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకునే మీడియా రంగం, జర్నలిజం కలుషితమై రాజకీయాలకు కొమ్ము కాస్తున్న నేటి సమాజంలో ఈ ఏడీఆర్ సామాజిక బాధ్యతను నెత్తిన మోస్తూ న్యాయాన్ని, ధర్మాన్ని కాపాడుతూ రాజ్యాంగ దుర్వినియోగం, అధికార దుర్వినియోగాలను అడ్డుకుంటూ విశేష సేవలందిస్తోంది. నిజం చెప్పాలంటే ఈ ఏడీఆర్ స్పందించినంత త్వరగా కోర్టు స్పందించి ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే ఈ విధమైన ధన దుర్వినియోగానికి అడ్డుకట్ట పడి ఉండేది. జరిగిన ఆలస్యం మూలంగానే ఆ ఏడాది రికార్డు స్థాయిలో electroral bonds రూపంలో అత్యధికంగా విరాళాలు వచ్చిపడ్డాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలుగా చెత్త రికార్డును మూటగట్టుకున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు ఈ ఎలక్షన్లో యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాయంటే ఒక్కసారి ఆలోచించండి, మనం ఎటుపోతున్నాం? ఇందులో అధికారంలోకి వచ్చిన BJP చేసిన ఖర్చు ఎంతో తెలుసా? ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. BJP గెలిచిన లోక్సభ స్థానాల సంఖ్య మూడు వందల మూడు. అంటే ఒక్కో ఎంపీ సీటుకి అయిన ఖర్చు సుమారుగా ఎనభై మూడు కోట్లుగా చెప్పవచ్చు. ఇది ఏ విధంగా చూసినా BJP పాలిట కాసుల పంటగానే పేర్కొనవచ్చు. ఇంకో మాటలో చెప్పాలంటే BJP పాలిట బంగారు వజ్ర వైఢూర్యాలు కలిగిన నేలమాలిగతో సమానం. అందుకే BJP సుప్రీంకోర్టులో తన వాదనను చాలా బలంగా వినిపించింది. ఈ electroral bonds వలన బ్లాక్ మనీ ప్రభావం ఉండదని వాదించింది. BJP విరాళాలు ఇచ్చిన వారి పేర్లు తదితర వివరాలు గోప్యంగా ఉంచడం వలన వారికి రాజకీయ వేధింపులు ఉండవని వాదించింది. ఈ వాదనను సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఈ వ్యవహారం సెలెక్టివ్ ఎనోనిమిటీ కిందకు వస్తుందని స్పష్టం చేసింది. సెలెక్టివ్ ఎనోనిమిటీ అంటే విరాళాలు ఇచ్చిన వారి పేర్లను ఉద్దేశపూర్వకంగానే దాచేయడం మరియు వారి నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందడాన్ని చట్టబద్ధం చేసేయడం అవుతుందని BJP ని సూటిగా ప్రశ్నించింది సుప్రీంకోర్టు. మరి ఈ electroral bonds పద్ధతి ప్రవేశపెట్టకముందు రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేవారు కాదా అంటే ఖచ్చితంగా ఇచ్చేవారు. కాకపోతే ఇరవై వేల కంటే ఎక్కువ విరాళం ఇచ్చిన వారు ఎవరైనా ఉంటే అలాంటి వారి పేర్లు, అందరి పేర్లు కూడా వివరాలని ఎన్నికల కమిషన్కు ఆ పార్టీ ప్రతి ఏటా తెలియజేయాల్సి వచ్చేది. ఆర్టీఏ ద్వారా సామాన్యులు సైతం ఆ వివరాలను పొందగలిగేవారు. అందుకే అలా పబ్లిక్కి తెలిసే అవకాశం ఉండకుండా పెద్ద పెద్ద బడాబాబులు రాజకీయ పార్టీలకు ఫండ్ ఇచ్చేటప్పుడు లిక్విడ్ క్యాష్ అంటే నగదు రూపంలో బ్లాక్ మనీగా ఇచ్చేసేవారు, అంతే తప్ప బ్యాంకుల ద్వారా ఇచ్చేవారు కాదు. దీనివలన ఎక్కడా వారు అటు చట్టానికి ఇటు ప్రజలకు దొరికే అవకాశం ఉండేది కాదు. ఎవరిస్తున్నారో ఎంత ఇస్తున్నారో ఎవరికీ తెలిసేది కాదు. అందుకే బ్లాక్ మనీ ప్రవాహం విచ్చలవిడిగా ఉండేది. ఈ electroral bonds రూపంలో అయితే బ్యాంక్ అనే తీసుకున్నా కూడా బ్లాక్ మనీ తరహాలోనే గుప్తంగా ఊరు పేరు లేకుండా మనీ ప్రవాహం అధికారికంగానే జరిపించవచ్చన్నమాట. గతంలో కార్పొరేట్ కంపెనీలు తమ నికర లాభం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం మించకుండా విరాళాలు ఇవ్వచ్చనే నిబంధన ఉండేది. ఈ నిబంధనను తుంగలో తొక్కి ఎవరైనా ఎంతైనా ఎన్నిసార్లైనా ఈ electroral bonds రూపంలో ఇవ్వచ్చనే విధానం తెచ్చారు. ఈ విరాళం ఇచ్చింది ఎవరో తెలియకపోవడం వల్ల ఆ విరాళ దాతకు కూడా రక్షణ ఉంటుందని నాడు ఈ బాండ్స్ పద్ధతిని తెచ్చిన కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కూడా పేర్కొన్నారు.
कि जो व्यक्ति डोनेशन देता है उसकी बैलेंस शीट में ये रिफ्लेक्ट होगा कि उसने electroral bonds खरीदे हैं। स्वाभाविक है किसी ना किसी राजनीतिक दल को दिए होंगे, किसको दिए होंगे इसकी जानकारी नहीं।
మీకు ఆశ్చర్యకరమైన నిజం చెప్పనా? కేవలం ఈ electroral bonds వచ్చాక బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవచ్చనే దురుద్దేశంతో మన దేశంలో అనేక పార్టీలు పుట్టుకొచ్చాయన్నది అక్షర సత్యం. రెండు వేల పదిహేడుకు ముందు మన దేశంలో పదిహేను వందల రాజకీయ పార్టీలు ఉండేవి. రెండు వేల ఇరవై ఒకటి నాటికి అంటే కేవలం నాలుగేళ్ల వ్యవధిలోనే రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పార్టీలు పుట్టుకొచ్చాయి. ఇందులో రెండు వేల ఏడు వందల తొంభై ఆరు పార్టీలు అంటే మొత్తం పార్టీలలో తొంభై ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతం పార్టీలకు ఎన్నికల గుర్తింపు అసలు లేనే లేదు. ఇందులో అత్యధిక పార్టీలు అసలు ఎన్నికల్లో పోటీ కూడా చేయడం లేదు. కేవలం విరాళాలు ఇస్తే పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి మనీ లాండరింగ్ అనగా బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవడానికి మాత్రమే పార్టీలు పుట్టుకొచ్చాయి. ఇదే వాస్తవం. ఏడీఆర్ రిపోర్టు, సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మనకి షాకింగ్ కలిగించే ఇంకో విషయం కూడా బయటపడింది. అదేంటంటే, అధికారంలో ఉన్న పార్టీ ఏదైనా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి ఎవరెవరు ఎంతెంత ఈ electroral bonds రూపంలో ఇచ్చారన్న సమాచారాన్ని చాలా సులభంగా పొందవచ్చు. అది ఎలా అంటే, అధికారంలో ఉన్నారు కనుక ఆ సమాచారం బ్యాంకుల వద్ద ఆల్రెడీ ఉంటుంది కనుక బ్యాంకు వారిపై ఒత్తిడి తెచ్చి ఆ డేటానంతా ప్రభుత్వంలోని వ్యక్తులు తమ స్వాధీనంలోకి తెచ్చుకొని ఆ వివరాలను రాబట్టుకోవచ్చు. అప్పుడు ఆ వివరాలు ఇచ్చిన వారిపై బెదిరించి భయపెట్టి ఈడీ లేదా సిబిఐల ద్వారా అక్రమ కేసులు బనాయించడం ద్వారాను ప్రతిపక్షాలకు విరాళాలు అందకుండా మూలాలతో సహా ఆపేయవచ్చు. అందుకే సుప్రీంకోర్టు స్కీమ్ అనేది అందరికీ సమానమైన అవకాశాలు కలిగించలేనప్పుడు అందులో పారదర్శకత లోపిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ electroral bonds అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదు అని పేర్కొంది. ఈ electroral bonds వలన ప్రజాస్వామ్యం అనేది నిర్వీర్యం అవ్వడమే కాక తమ స్వలాభం కోసం ప్రభుత్వం లేదా అధికార పార్టీ పనిచేసే విధంగా ఈ electroral bonds దుర్వినియోగం అవుతాయి. ఇది మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే మరో ఉదాహరణ చెప్తాను. ఒక పెద్ద వ్యాపార సంస్థ ప్రభుత్వ ఆస్తులపై కన్నేసింది అనుకోండి. ఇలా కాకపోయినా తనకు పోటీ వచ్చిన ఇంకో సంస్థను దివాళా తీయించాలనుకున్నా, పోటీ లేకుండా చేసుకోవాలని భావించినా, ఇంతకుముందు చెప్పినట్టుగా ఫైబర్ నెట్ లాంటి వాటిని తమ సొంతం చేసుకోవాలనుకుంటే గనక అధికార పార్టీకి వందల వేల కోట్ల రూపాయలు electroral bonds రూపంలో ఇస్తుంది. ఆ పార్టీ నాయకుల్ని కొనేయడం, టికెట్లు అమ్ముకోవడం, తామే అధికారంలోకి వచ్చేలా చేసుకోవడం చేస్తుంది. అధికారంలోకి ఆ పార్టీ వచ్చాక తాము ఏది కోరుకున్నామో అది ఆ పార్టీతో, ఆ ప్రభుత్వంతో పనిచేయించుకుంటాయి సదరు కంపెనీలు. అంతేకాకుండా ఆ కంపెనీ లేదా ఆ యజమాని చేతుల్లో ఆ ప్రభుత్వం కీలు బొమ్మలా మారిపోతుంది. అతని పెట్టుబడితోనే తాము అధికారంలోకి వచ్చాము గనక అతని వ్యాపారం మరింతలా వృద్ధి చెందడానికి ఎన్ని అడ్డదారులు తొక్కాలో అన్ని అడ్డదారులు తొక్కుతారు. ఇందుకు మరో ప్రత్యక్ష ఉదాహరణ, Narendra Modi ప్రధానమంత్రి అయ్యాక గుజరాత్ వ్యాపారవేత్త గౌతమ్ ఆదాని ఏ విధంగా ప్రపంచ కుబేరుడు అయిపోయాడు? మొత్తం పోర్టులు, ఎయిర్పోర్టులు, బొగ్గు గనులు, రోడ్డు కాంట్రాక్టులు అన్నీ గంపగుత్తగా ఆదాని ఖాతాలోకి ఎట్లా వెళ్ళాయి? Narendra Modi ప్రధాని కాకముందు విమానం సమకూర్చిన ఆదాని BJP అధికారంలోకి వచ్చాక electroral bonds ద్వారా ఇదంతా చేశారు అని అనలేమా? అలా జరగలేదని చెప్పడానికి ఆధారం ఏదైనా ఉందా? ఏం లేవు. అందుకే ఇలాంటివి జరగకూడదని అనుకుంటే ఎవరు ఏ పార్టీకి ఎంతెంత విరాళం ఇచ్చారో అందరికీ తెలియాలి. అందులో పారదర్శకత ఉండాలి. ఈ ఏడాది మార్చి పదమూడులోగా, అంటే ఇంకో నెల రోజుల్లోపే ఎన్నికల సంఘం తమ వెబ్సైట్లో ఈ వివరాలను పొందుపరచాలన్న సుప్రీంకోర్టు తీర్పుని మనసారా స్వాగతిద్దాం. ఈ ఎలక్ట్రోరల్ బాండ్స్ని రద్దు చేయడం వలన ఇప్పటికిప్పుడు నష్టం జరిగేది ఎవరికి అని ఆలోచిస్తే కనీసం BJP కి కూడా ఇప్పటికిప్పుడు అంత పెద్ద నష్టం జరగకపోవచ్చు. ఎందుకంటే ఇంకో రెండు ఎలక్షన్లు మేనేజ్ చేయడానికి అవసరమయ్యేంత ఆర్థిక వనరులు ఇప్పటికే BJP తన ఖాతాలో వేసుకుందని చెప్పవచ్చు. దీనికి తోడు తాము రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం నలభై ఐదు శాతం నిధులు మాత్రమే ఖర్చు చేశామని BJP గతంలో పేర్కొంది. అంటే అప్పటికే ఇంకా యాభై ఐదు శాతం నిధులు మిగిలే ఉన్నాయి. మరి వాటికి తోడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ electroral bonds రూపంలో కానివ్వండి, ఇతరత్రా మార్గాల్లో కానివ్వండి, ఇంకెన్ని నిధులు వచ్చి ఉంటాయి? ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో ఈ వివరాలు వెల్లడించబడ్డాక ఎన్ని అక్రమాలు బయటపడతాయో, ఏ ఏ క్విడ్ ప్రోకో వ్యవహారాలు బహిర్గతం అవుతాయో చూడాలి. నిజంగా ఇలా ఒక రాజకీయ పార్టీ దగ్గర ధనం పోగుపడడాన్ని అడ్డుకోగలిగితే ఓటికి నోట్లు ఉండవు, రాజకీయ నాయకుల్ని కొనుగోలు ఉండదు, అధికార దుర్వినియోగం ఉండదు, మీడియా మాఫియాలు ఉండవు. మీకు ఈ వీడియో నచ్చుతుందని భావిస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన అందరికీ ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను మీ Nagesh Gangula. Thank you.